भाग्य विधाता पंजाब साटा द्राविड उन्मुना गंगा उच्छल जलधि तरंगा तव शुभ नामे जागे गे गाहे तव जय गाथा जनगण मंगल भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
మాతాకి జై తెలంగాణ.
జై.
ఈరోజు డెబ్భై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మనము మండల్లో ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్సు మరియు గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులకు బదులు స్పెషల్ ఆఫీసర్సు అందరూ కూడా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇది మొట్టమొదటిసారిగా మనము ఇండిపెండెన్స్ డే డే మేము స్పెషల్ ఆఫీసర్గా ఫ్లాగ్ హాస్టింగ్ చేయడం జరుగుతుంది. మరి మొన్ననే మనము ఐదవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు గ్రామాల్లో చేసినటువంటి పచ్చదనం పచ్చ పచ్చదనము పచ్చదనము స్వచ్ఛదనం కార్యక్రమంలో మేమందరం కూడా మరియు మండల స్టాఫ్ కానీ, లేకపోతే ఎంపీడీఓ గారు, లేకపోతే ఎంపీఓ గారు, ఏపీఓ గారు, మరి అదే విధంగా ఎంఆర్ఓ గారు, మరియు గ్రామాల్లో ఉన్నటువంటి స్పె జీపీ స్పెషల్ ఆఫీసర్సు, గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీస్ అందరి వారి యొక్క ఆధ్వర్యంలో మనం ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమము గ్రామంలో బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ కానివ్వండి, లేకపోతే రోడ్ల సైడ్లో ఉన్నటువంటి పిచ్చి మొక్కలు తీసేయడము, లేకపోతే స్కూల్లో ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు ఉన్నటువంటి పిచ్చి మొక్కలు మరియు అంగన్వాడీ సెంటర్సు, పిహెచ్సిస్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసి మరి వాటన్నిటినీ కూడా శుభ్రం చేయడము, ఊళ్ళల్లో ఉన్నటువంటి ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీసివేయడము, వాటి వల్లనే మరియు డెంగ్యూ, మలేరియా మరియు చికెన్ గున్యా రావడం వల్ల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల అందరికీ కూడా మనం అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరియు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రెస్ మీడియా సోదరులందరికీ కూడా ఈ యొక్క ఇండిపెండెన్స్ సందర్భంగా మరి శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తున్నాను.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మండల ప్రజలందరికీ ఎంపీడీఓగా, మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా ఎంతో ఉత్సాహంగా అన్ని కార్యక్రమాల్లో మనం పాల్గొని మన మండలాన్ని ముందుంచుతూ వెళ్ళాం. ఇక ముందు కూడా అందరి తోడ్పాటుతో, ప్రజల, అధికారులు, అనధికారులు అందరి తో తోడ్పాటుతో మనం ముందుకెళ్ళాలని, మంచి వాతావరణంతో మనం అందరము ఆరోగ్యకరంగా ఉండాలని నేను మీ అందరినీ ఆకాంక్షిస్తూ, అందరికీ ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.